Ahmedabad లో రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడలు నిర్వహించనున్నారు. ఇటీవల కామన్వెల్త్ స్పోర్ట్స్ సర్వసభ్య సమావేశంలో ఈ మేరకు తుది నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో క్రీడల నిర్వహణ కోసం త్వరలో ఒక ఆర్గనైజింగ్ కమిటీని ఏర్పాటు చేయనున్నారు. మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వ్యయంతో ఈ గేమ్స్ నిర్వహించాలని కమిటీ లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. మొత్తం ఖర్చు ఖరారు విషయంలో ఇంకా అంచనాలు రూపొందుతున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. గతంలో రెండు వేల పదిలో ఢిల్లీ కామన్వెల్త్ క్రీడలు నిర్వహించారు. ఇది అనేక వివాదాల్లో చిక్కుకుంది. మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం, అవినీతి ఆరోపణలు, ప్రాథమిక అంచనాల కన్నా చాలా ఎక్కువ ఖర్చు కావడం వంటివి జరిగాయి. ఈ క్రీడల నిర్వహణకు ఆరు వందల ముప్పై ఐదు కోట్లు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. కానీ చివరకు రెండు వేల ఆరు వందల కోట్లు దాటింది. మౌలిక సదుపాయాలు సహా అన్ని లెక్కలోకి తీసుకుంటే చాలా పెద్ద మొత్తమని తెలిసింది. ఈ అనుభవాల నుంచి గుజరాత్ అవసరమైన పాఠాలు నేర్చుకోనున్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. డిసెంబర్ లేదా వచ్చే ఏడాది జనవరి నాటికి నిర్వహణ కమిటీని ఏర్పాటు చేసే అవకాశాలున్నాయి. దీన్ని లాభాపేక్ష లేని సంస్థగా నమోదు చేయనున్నారు. రెండు వేల ఆరు మెల్బోర్న్ కామన్వెల్త్ క్రీడల్లో ఇదే నమూనాను విజయవంతంగా ఉపయోగించారు. కమిటీలో chairman, vice chairman, C E O, Commonwealth Sports, Indian Olympic Association తదితర సంస్థల ప్రతినిధులు, నిపుణులు, ఇతర అధికారులు కలిపి పన్నెండు నుంచి పదిహేను మంది సభ్యులు ఉండే అవకాశం ఉంది. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కు ఆతిథ్యం ఇవ్వాలని భావిస్తున్న సమయంలో కామన్వెల్త్ గేమ్స్ ఆతిథ్య హక్కులు రావడం కీలక పరిణామంగా చెప్పొచ్చు. మరోవైపు రెండు వేల ఇరవై మూడు కామన్వెల్త్ గేమ్స్ లో పదిహేను నుంచి పదిహేడు క్రీడాంశాల్లో పోటీలు ఉంటాయని కామన్వెల్త్ స్పోర్ట్స్ తెలిపింది. వీటిలో athletics, swimming, table tennis, boxing, weight lifting, gymnastics, netball వంటి పలు క్రీడలు ఇప్పటికే ఖరారయ్యాయి. Archery, badminton, hockey, judo, shooting, squash, beach volleyball, T twenty cricket, cycling, rugby వంటి మరికొన్ని క్రీడలను కూడా పరిశీలిస్తున్నారు. వీటి ఎంపిక ప్రక్రియ వచ్చే నెల నుంచి ప్రారంభం కానుంది.